నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఈరోజు శ్రీ గోదాదేవి తిరునక్షత్రం అంటే పుట్టినరోజు. తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులో విష్ణు చిత్తుడనే భక్తుడు తులసి మొక్కలకు పాదులు తీస్తుండగా భగవంతుని ప్రసాదంగా లభించింది ఈ అమ్మవారు. ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరు పెట్టాడు విష్ణు చిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది. గోదాదేవి చిన్ననాటి నుంచి కృష్ణుడి లీలలను ఆడుతూ పాడుతూ పెరిగింది. తనలో కృష్ణ భక్తిని వెల్లడించేందుకు 30 పాసురాలను పాడింది గోదాదేవి. శ్రీరంగంలో పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. గోదాదేవి తిరునక్షత్ర వేడుకలు శ్రీవిల్లిపుత్తూరు, అరుణాచలం, కంచి, జంబుకేశ్వరంతో పాటు దేశంలో అనేక చోట్ల వైష్ణవాలయాల్లో ఘనంగా జరిగాయి. ఆ వేడుకలతో పాటు మరిన్ని విశేషాలను మీ ముందుకు తెస్తోంది Bhakthi TV. తిరుమలలో పురుసైవారి తోట ఉత్సవం ఘనంగా జరిగింది. ఆండాల్ అమ్మవారి తిరువడిపురం సాత్తుమొరను పురస్కరించుకొని ఈ వేడుకను నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు పురుసైవారి తోటకు వేంచేపు చేశారు. అక్కడ నివేదనల అనంతరం స్వామి అమ్మవార్లు బయలుదేరి పొగడ చెట్టు వద్దకు రాగానే అర్చకులు పొగడ చెట్టుకు హారతి, పుష్పమాల, సటారిని సమర్పించారు. అనంతరం తిరిగి తిరుచుపై స్వామి అమ్మవార్లను కొలువుదీర్చారు. అక్కడి నుంచి స్వామి అమ్మవార్లు ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
గోవింద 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 హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద గోవింద
అందరూ చేతులు పైకెత్తి గోవిందా
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవిందా.
కమలదళాక్ష కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీ నాయక గోవింద దినకర తేజ గోవింద గోవింద హరి గోవింద.
తితిదే నూతన సిఎస్ఓగా శ్రీధర్ బాధ్యతలు స్వీకరించారు. శ్రీవారిని దర్శించుకున్న అనంతరం రంగనాయకుల మండపంలో తితిదే ముఖ్య భద్రతాధికారిగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా వేద పండితులు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అహోబిలంలో తిరునక్షత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా శ్రీ ప్రహ్లాద వరద స్వామికి, గోదాదేవి అమ్మవారికి ప్రత్యేక అభిషేకం నిర్వహించారు. విశేష పూజలు చేశారు. మంగళహారతులు సమర్పించారు. భక్తుల గోవిందనామ స్మరణల మధ్య కళ్యాణోత్సవం నిర్వహించారు.
యాదాద్రిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శ్రీ ఆండాల్ అమ్మవారికి పురప్పాటు సేవ ఘనంగా జరిగింది. తిరునక్షత్ర వేడుకల్లో భాగంగా ప్రబంధ పాసురాలను పఠిస్తూ అమ్మవారిని పల్లకీలో కొలువుదీర్చి మాడవీధుల్లో ఊరేగించారు. దేవస్థాన ప్రధాన అర్చకులు, ఉప ప్రధాన అర్చకులు, దేవస్థాన అధ్యాపకులు, పండితులు, ప్రబంధ పారాయణాధారులు, ఆలయ పర్యవేక్షకులు ఊరేగింపులో పాల్గొన్నారు. విజయనగరం పైడితల్లి ఆలయంలో శ్రావణ శోభ ఉట్టిపడుతోంది. మూడు లాంతర్ల సెంటర్లో చదురుగుడి, రైల్వే స్టేషన్ సమీపంలోని వనంగుడి ఆలయాల్లో అమ్మవార్లు ప్రత్యేక అలంకరణలో దర్శనమిచ్చారు. వేకువజామున నిర్వహించిన అభిషేకాల్లో 50 మంది దంపతులు పాల్గొన్నారు. ద్వారకా తిరుమల చిన్న తిరుమలేసుని దివ్య పవిత్రోత్సవాలు 15న ప్రారంభం కానున్నాయి. ఈ ఉత్సవాలు ఈ నెల 20వ తేదీ వరకు కొనసాగుతాయి. ఏడాది పొడవునా ఆలయంలో తెలిసి తెలియక జరిగిన దోషాల నివారణ కోసం ప్రతి ఏడాది పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. ఉత్సవాల్లో భాగంగా 17వ తేదీ సాయంత్రం అంకురార్పణ, 18న పవిత్రాదివాసం, 19న పవిత్రారోపణ జరుగుతాయి. 20న నిర్వహించే మహాపూర్ణాహుతితో ఉత్సవాలు ముగుస్తాయని ఈవో త్రినాథరావు తెలిపారు. ఉత్సవాల నేపథ్యంలో శ్రీవారి నిత్యార్జిత కళ్యాణాలు, ఆర్జిత సేవలను రద్దు చేస్తున్నట్లు చెప్పారు. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారికి ప్రతి నెల పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ నిర్వహించాలని అధికారులు నిర్ణయించారు. ఈ నేపథ్యంలో గిరి ప్రదక్షిణకు రహదారిని నిర్మిస్తున్నారు. ఆలయం వద్ద ప్రారంభమయ్యే గిరి ప్రదక్షిణ పెద్ద కొత్తపల్లి, చిన్న కొత్తపల్లి, గంగపేరూరు చెరువు కట్ట, రాజుగుంటపల్లి చేరుకుంటుంది. స్వల్ప విరామం తర్వాత అక్కడి నుంచి సీతాపురం, రాచపల్లి, సాలాబాద్, మలకాటపల్లి మీదుగా తిరిగి ఆలయానికి చేరుకుంటుంది. దీంతో గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. అన్నవరం దేవస్థానంలో దాతలకు ప్రత్యేక సౌకర్యాల కోసం డోనార్ ప్రివిలేజ్ కార్డులు అందుబాటులోకి రానున్నాయి. ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. విరాళాన్ని బట్టి సిల్వర్, గోల్డ్ కార్డులను దాతలకు అందజేస్తారు. ఈ కార్డు కలిగిన వారు దేవస్థానాన్ని సంప్రదించిన వెంటనే దర్శనం, వసతి పొందేందుకు వీలవుతుంది. ఆలయం సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి దేవస్థానం యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. వేములవాడ రాజన్న ఆలయంలో చేపట్టనున్న అభివృద్ధి పనులపై ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సమీక్షించారు. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో రాజన్న ఆలయానికి 50 కోట్ల రూపాయలను కేటాయించిన నేపథ్యంలో టెంపుల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ పనులను చేపట్టనుంది. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ స్థపతి శ్రీవల్లి నాయగం ఆలయ అధికారులతో సమీక్షించారు. మొదటి దశలో ప్రాకార మండపం, మహామండప విస్తరణ, అభిషేక, నిత్య కళ్యాణ మండపాలు, నిత్య నివేదనశాల, సత్యనారాయణ వ్రత మండప నిర్మాణానికి ప్రణాళిక, అంచనాలు రూపొందించాలని అధికారులకు సూచించారు. సమీక్షా సమావేశంలో ఆలయ EO Vinod Reddy, EE Rajesh, DE Raghunandan, AE Nagaraju పాల్గొన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.